ఆగరా.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవా.
శంభో శంకర.
హర హర మహాదేవా.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవా. హర హర మహాదేవా. హర హర మహాదేవా. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
ఓం ఓం నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఏమయ్యా హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకొని కూర్చుండదవు? ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకొని కూర్చుండదవయ్యా? అలయక అలయక గుళ్ళు గోపురములన్నీ అప్పుమాట.
అయ్యా చారు వచ్చను కదా కడుపంచు రపాంతయేనిలో తలపవు నా ప్రయాసము వృధాయగుచున్నది. వెళ్ళబెట్టుమా పెలుచన మారునంభ ఎగవేయదలచిన నేను పోయద. ఆ ఆ ఆ
నక్షత్రేశ్వర, ఎగవేయ తలంచిన ఇన్ని కష్టములకు ఎలా వచ్చి తినయ్యా? తొందరపడకమయ్యా.
ఆహా, సొమ్మి తెచ్చిన వారు నీవు తొందరపడవు కదా, మరి పుచ్చుకోవాల్సిన నన్ను తొందరపడుచుంటివి అని నీతులు చెప్పుచున్నావు. అవునవును, అన్నింటికీ కాలు చాచిన నీకేమి తొందర? హరిశ్చంద్ర పుట్టాడు అప్పుతోడ తల ముల్గిదివి, పుట్టడు అప్పుతోడ తల ముల్గిదివి. ఇంకొక పుట్టడైన నీ పుట్టి మునుంగదెల్తయును. ప్రొద్దున నీ మొగమెంత చూసినన్ ఆ ప్రొద్దున నీ మొగమెంత చూసినన్ పుట్టదు అన్నము. మునిగిపోక ఇకేమిటి దీపముండగా నెట్టన చెక్క పెట్టుకొన నేరకపోయే గురుడు వెర్రి అయి పుట్టడు అప్పుతోడ తలముల్గిదివి.
నక్షత్రేశ్వర, నిష్ఠూరపు మాటలు ఆడకమయ్యా, నిష్ఠూరపు మాటలు ఆడక. నిష్ఠూరపు
మాకు రావలసిన మా సొమ్ము మేమడుగుట నిష్ఠూరమా? ఏమి మాకు రావలసిన మా సొమ్ము మేమడుట మీకు నిష్ఠూరమా? ఏమయ్యా హరిశ్చంద్ర, మా గురువుకి విశ్వామిత్ర మహర్షికి రుణగ్రస్తుడువు కదా, మరి నీ అడుగుకున్న నెల దినములు సరతు నేటితో సంపూర్ణముగా పూర్తగుచున్నదే, మరి గ్రహించితివా?
నెల దినములు తీరిపోవచ్చున్నవి
ఇంతవరకు ఒక కాసాన చెల్లించితివా?
నెల దినములు తీరిపోవచ్చున్నవి.
ఇక నీ విచ్చెదవని మాకెట్లు నమ్మకముడునయ్యా? పోని ఇప్పుడు మాత్రము ఇప్పుడు మాత్రము ఏలీలం సవరింతు మారుణము,
ఆ మౌన రుణము తీర్చట్లేదు.
ఏ పాట నా పని మీ సొమ్ము ఇచ్చి వెళ్ళిందిరయ్యా.
ఏలీలం సవరింతు మా రుణము. కొంప కోడియా ఇంత కూడా లేదు ఏలీలం సవరింతు మారుణము. ఏమిటికింక చంపదవో పొమ్మి మీకు ఏనాటి బాకీలన్న నిన్ను కొట్టువాడవడు
నక్షత్రేశ్వర
చిక్కల్లీకు
అయ్యా, లేదు మహాత్మా,
చిక్కల్ని కుమారుత్తు పత్రాల సాక్ష్యముల
దేనికయ్యా?
పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను పని మీద రచ్చ కీర్తింపగ ఆ రాజా ఆ ఆ ఆ సవరింతు మారుణము
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎందుకయ్యా? నిశ్చరం పైన నా వాక్కుల కన్యథార్థం ఎప్పటికైనా నా సంభవింపదు కదా.
నీ కొంపకెళ్తది చాటవుటకు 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 మూలము.
నక్షత్రేశ్వర, సత్యము చేటవుటకు మూలమా?
అవునవును.
నాయన, నీవు బాలుండవు, సత్యం ఎప్పటిదో నీకు తెలియదు నాయన.
ఆహా, అవును.
ఈ జగత్తును మొత్తము కాపాడేది సత్యం ఒక్కటేనయ్యా.
మరి ఏమి?
సత్యం ఒకటే సహాయము, సత్యం ఒకటే జయము.
ఆహా, అవునవును.
ఈ జీవం ఉన్నంత వరకు సత్యమే నిత్యమయ్యా, సత్యమే సర్వమయ్యా.